నా దేవాతి దేవునికును నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. HEAVENLY LIGHT సర్వసభ్యులకి నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినము దేవుని యొక్క వాక్యము మనం చదువుదాం, విందామండి. లూకా సువార్త 5వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు మనం ధ్యానం చేద్దామండి. జన సమూహము దేవుని యొక్క వాక్యమును వినుచు ఆయన మింద పడుచుండగా ఆయన గెన్నేసారెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలను కడుగుచుండిరి. ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయూ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలను వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సజ్జాజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టి చేపల రాశికి అతడు అతనితో కూడానున్న వారందరూ విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహాను విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను. వారు దోణులను దరిచేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. దేవుడు ఇక్కడ గొప్ప మెరాకిల్స్ అనేది ఇక్కడ చేస్తున్నాడండి. జన సమూహము దేవుని యొక్క వాక్యమును వినుచు ఆయన మింద పడుచుండగా ఆయన అక్కడ నుండి ఒక సరస్సు తీరమున గెన్నేసారెతు అను సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణులను చూచెను. చూడండి, రెండు దోణులను చూస్తున్నాడు. ఆ రెండు దోణులను మరి చూచినప్పుడు దేవుడు జాలరులను వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. చూడండి, మరి ఆ చేపలు పట్టేవారు ఆ యొక్క తీరముననున్న ఆ రెండు దోణులలో నుండి వాళ్ళు దిగి వలలు కడుక్కుంటున్నారు. వాళ్ళు ఆ యొక్క సరస్సు తీరములోకి వెళ్ళి చేపలు పట్టేదానికి వెళ్ళినప్పుడు ఒక్క చేప కూడా వాళ్ళ యొక్క దోణిలో పడన రీతిలో మనం చూస్తున్నామండి. ఖాళీ దోణి ఉంది. ఖాళీ దోణిని మరి వాళ్ళు కడుగుతున్నారు. ప్రియ నేస్తమా, దేవుని యొక్క కుమారుడుగా పిలువబడుతున్న జనాంగమా, ఈరోజు నీ హృదయం అనే దోణి ఖాళీగా ఉన్నదేమో. ఒక్కసారి దేవుని యొక్క వాక్యము మనం చదువుతున్నప్పుడు, మనం వింటున్నప్పుడు, మనం గ్రహిస్తున్నప్పుడు మన యొక్క హృదయము ఖాళీగా ఉన్నదేమో అని ఒకసారి ఆలోచన చేయాలి. మన హృదయము ఖాళీగా ఉంటే ఒకవేళ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మాట మన హృదయములోకి మనం తీసుకున్నప్పుడు ప్రియ నేస్తమా, మనం ఏదైతే ఒక లోటుగా మన యొక్క జీవితంలో, మన కుటుంబంలో ఉన్నదో, మరి ఆ జీవితంలో, ఆ కుటుంబంలో, ఆ హృదయములో దేవుని యొక్క వాక్యము ద్వారా మరి గొప్ప అద్భుతమైన కార్యములు ఇదిగో ఇక్కడ పేతురు, యోహాను, యాకోబు చూసిన రీతిలో మనము కూడా చూస్తామండి. అయితే ఇక్కడ యేసు ప్రభు యొక్క మాట వాళ్ళు విన్నవారుగా మనకి కనబడుతుంది. వాళ్ళు మేము వినమయ్యా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాము, ఒక్క చేప కూడా మాకు పడలేదు నాయనా అని మనకు అక్కడ 5వ వచనంలో కనబడుతుంది. చూడండి, సీమోను ఏలినవాడ, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీయూ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వల వేతునని ఆయనతో చెప్పెను. చూడండి, బోధించిన ఆ దేవుడు అక్కడ సమాజ మందిరములో దేవుని యొక్క వాక్యమును అక్కడ బోధించి మరి కింద పరిస్థితికి వచ్చేటప్పటికు అక్కడ కూడా దేవుని యొక్క వాక్యమును వినుచున్న వారు అనేకులు ఉన్నప్పుడుకును ఆ వాక్యము చెబుతున్న దేవుడు, ఆ బోధకుడు ఎలాంటి వాడో అనని వాళ్ళు గ్రహించిన వారు ఉన్నారు. చూడండి, దేవుని యొక్క వాక్యము మనం ఎప్పుడైతే గ్రహిస్తామో మరి వీళ్ళు వల్లే మన జీవితంలో కూడా గొప్ప కార్యములు మనము కూడా రుచి చూసేవారంగా ఉంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయితే నువ్వు ఇంతకాలము నువ్వు ఏ విషయంలో ప్రయాసపడ్డావో, ఏ విషయంలో నువ్వు నలిగిపోయావో, ఏ విషయంలో నువ్వు బాధపడ్డావో, నీ ప్రయోజనము వలన ఏమీ నువ్వు పొందుకోలేకపోయావేమో. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుని యొక్క సహాయముతో, దేవుని యొక్క తోడుతో, దేవుని యొక్క మాటతో నువ్వేదైనా ప్రయాసపడినప్పుడు అది ఇదిగో వీళ్ళ జీవితంలో దేవుడు కార్యం చేసిన రీతిగా నీ జీవితంలో కూడా దేవుడు కార్యం చేస్తారు. ఖాళీ వలలలో మరి మీ పిగిలిపోవుచుండగా మరి వాళ్ళు పట్టలేనంత విస్తారమైన చేపల్ని అక్కడ దేవుని యొక్క మాట చొప్పున ఆ వల వేసినప్పుడు ఆయనతో మరి చెప్పెను. ఆయన మాట అక్కడ చెప్పినప్పుడు ఆ మాట వాళ్ళు అంగీకరించి ఆ మాట చొప్పున వారు అలాగ చేసి విస్తారమైన చేపలు అక్కడ పట్టిన వారు ఉన్నారు. చూడండి, మీరు మొయ్యలేని భారము మరి సమస్యతో కూడిన నీ జీవితము దేవుని యొక్క మాట చొప్పున దేవుని ఎదుట మీరు పెట్టినప్పుడు, ఆయన మాట మీరు అంగీకరించినప్పుడు, ఇదిగో వీళ్ళ జీవితంలో చేసిన విస్తారమైన చేపలు ఎలా పట్టారో అలాగే విస్తారమైన ఆశీర్వాదములు కూడా మీరు పొందుకుంటారు. అయితే వీళ్ళ జీవితంలో దేవుని యొక్క అద్భుతమైన కార్యములు వీళ్ళు రుచి చూసినప్పుడు వాళ్ళు ఆ యొక్క భౌతికమైన చేపలు మేము పట్టడం కన్నా దేవుని యొక్క మాటలు మేము విని ఆయన వెంబడించినప్పుడు అది మాకు మేలు అని వాళ్ళు ఎంచుకొని అక్కడున్న సమస్తముని దేవుని ఎదుట వాళ్ళు ఒప్పుకొని మేము పాపాత్ములమయ్యా అనని మరి వాళ్ళ మోకాళ్ళ ఎదుట ఆయన ఎదుట ఒప్పుకొని సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్మని నేను పాపాత్ముడని చెప్పెను. అది చెప్పినప్పుడుకును ఏలైనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడా నున్న వారందరూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారుగా ఉన్నవారు. చూడండి, ఇక్కడ నేను మధ్య మధ్యలో మీకు వాక్యం అయితే నేను అందిస్తున్నానండి. నువ్వు ఒక్కడివే నీ ఇంట్లో ఉన్నావేమో, నీతో పాటు నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబం, నీ సహోదరులు, నీ రక్త సంబంధులు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఉంటారు కదండి. వాళ్ళు కూడా నువ్వు దేవుని యొక్క మాట దగ్గరికి నువ్వు తీసుకొచ్చినప్పుడు, దేవుని యొక్క మందిరములోకి నువ్వు తీసుకొచ్చినప్పుడు, ఇదిగో సీమోనుతో కూడా వాళ్ళు కూడా పాలిభాగస్తులయ్యారు. యోహాను జెబెదయి కుమారులలో ఇద్దరు యాకోబు, యోహాను కూడా పాలివారగారు. దేవుని ఆత్మలు సంపాదించేదానికి వాళ్ళు ప్రయాసపడిన వారు ఉన్నారు. మరి ఇక్కడ ఒక చిన్న మహత్కార్యమునే మరి వీళ్ళు చూశారు. కేవలము ఒక చేపలు, వాళ్ళ యొక్క వృత్తితో కలిగిన చేపలు వాళ్ళకి రాకపోవడం వలన వాళ్ళ దిగులు, బాధ, చింత, వేదన, రాత్రంతా మేము ప్రయాసపడిన ఒక్క చేప కూడా మేము పట్టుకోలేదే, మరి ఇళ్ళకెళ్ళి మేము మా యొక్క కుటుంబాలు మేము ఎలా పోషించుకోగలుగుతామా అనే ఒక ఆలోచనలు కూడా వాళ్ళల్లో ఉండొచ్చు, వేదన ఉండుండొచ్చు. అయితే దేవుడు అక్కడ మరి పట్టజాలనంత విస్తారమైన చేపలు మరి ఆ యొక్క వలలో పిగిలిపోతుండంతగా మరి దేవుడు ఆశీర్వదించాడు కదా. ఆ ఆశీర్వాదాన్ని చూసి దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పి మరి వాళ్ళు ముగ్గురు దేవుణ్ణి వెంబడించిన వారు ఉన్నారు, దేవుణ్ణి హత్తుకునిన వారు ఉన్నారు. ప్రియ నేస్తమా, మన పాపములు కూడా ఇక్కడ విడిచిపెట్టి మరి నీ జీవితంలో ఎలాంటి సమస్యలతో కూడిన ఆలోచనలో ఉన్నావేమో, మోయలేని భారముతో నువ్వు ఉన్నావేమో, విసుగు చెందిపోయి ఉన్నావేమో, బాధ చెందుతున్నావేమో, వేదన చెందుతున్నావేమో, అది అప్పుల బాధలు కావచ్చు, ఆర్థికమైన విధానాలు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, మరి ఏదైనప్పటికీ నీ యొక్క కుటుంబంలో బిడ్డల విషయంలో కావచ్చు, భర్త విషయంలో కావచ్చు, నీ విషయంలో కావచ్చు, నీ అత్తమామల విషయంలో కావచ్చు, మరి ఏదైతే నీకు కొదువుగా ఉన్నదో ఆ కొదువుని తీర్చువాడు దేవుడుగా ఉన్నాడు.
నీ యొక్క కుటుంబంలో లేమితో నువ్వు ఉన్నావేమో. అయితే దేవుని మాట చొప్పున జ్ఞానముతో దేవుని యొక్క వాక్యమును విని వాక్యానుసారంగా సమయోచితమైన ఆలోచనలతో దేవుడు నీ జీవితంలో ఏదైతే చేయమని వాక్యానుసారంగా నీకు చెప్తాడో, దేవుని యొక్క ఆత్మ గద్దింపు ఎప్పుడైతే నీకు ఇస్తాడో అలాగూ నువ్వు చేసినప్పుడు ఇదో ఇక్కడ పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదము ఆ దోణిలోకి వచ్చింది కదండి. కేవలము దేవుని యొక్క మాట చొప్పున మీరు వలవేయండి అన్నారు. మేము రాత్రంతా ప్రయాసపడ్డాము అని వాళ్ళు అంటున్నారు. యేసు ప్రభు మీరు వలవేయండి అంటున్నాడు. అయినా ప్రభువా నీ మాట చొప్పున వేస్తాము అని అంటున్నారు. వారు వేసి వేయక ముందే అక్కడ విస్తారమైన చేపలు పట్టిన వారు ఉన్నారు. చూడండి, అల్పమైన విశ్వాసముతో మనం ఉండకుండా విశ్వాసముతో కూడిన మరి గొప్ప కార్యములు మనం చూస్తామండి. అయితే నీలో విశ్వాసముతో దేవుని యొక్క వాక్యము నువ్వు విన్నప్పుడు దేవుడు గొప్ప కార్యములు నువ్వు చూస్తావు. దేవుని యొక్క ఆశీర్వాదములను నువ్వు పొందుకుంటావు. దేవుని యొక్క దీవెనలు నువ్వు పొందుకుంటావు.